Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని బస్ స్టేషన్లో జోనల్ చైర్మన్ తనిఖీ. ఆదోని ఏపీఎస్ఆర్టీసీ కడప జోనల్ ఛైర్మన్ శ్రీ పూల నాగరాజు ఆదోని బస్టాండ్ను తనిఖీ చేశారు. ప్రయాణికులతో మాట్లాడి సౌకర్యాలను పరిశీలించారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉన్నందున బస్సుల సమయపాలన, పరిశుభ్రతపై దృష్టి సాధించాలని, శ్రద్ధ వహించాలని అధికారులను ఆదేశించారు. అలాగే బస్సులు ఫిట్నెస్ ను నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. బస్ స్టేషన్ పరిసరాలను శుభ్రంగా ఉంచాలని మున్సిపల్ కమిషనర్ను కోరారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ రఫీక్, టీడీపీ నాయకులు వెంకటేష్ చౌదరి, మారుతి చౌదరి పాల్గొన్నారు.
ఆఫీసు
అట్లే అదేదో బస్ స్టాండ్, ప్రైవేట్ బస్ స్టాండ్ అంట. ఆయనతో మాట్లాడి అక్కడ రెండు బాత్రూమ్లు, రెండు ఏమన్నా అట్లా చూస్తే ఎట్లా చూడండి. ఆయన ఎవరు అదేదో బస్ స్టాండ్ ప్రైవేట్.
సార్ సార్ ఏం లేదు సార్, ఇప్పుడు అదే మెయింటెనెన్స్ లేదు.
ఉన్నాయి ఉన్నాయి వాళ్ళ మెయింటెనెన్స్ సరిగ్గా లేదు.
మనమే మనం ఏమంటామంటే మున్సిపాలిటీ తరఫున మొబైల్ టాయిలెట్స్ ఏదన్నా మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తే కనీసం
మొబైల్ టాయిలెట్ ఏమైనా ఆయన ఒకవేళ లెటర్ పెట్టిస్తానంటే స్వచ్ఛాంధ్ర కింద డిసైడ్ చేస్తాం.
ఒకసారి ఆయన ఓనర్ వచ్చినా కూడా అన్నతో మీట్ చేపిస్తాం, కల్పిస్తాము.
లెటర్ పెట్టమని చెప్పండి.
అన్న ద్వారా కూడా ఒకసారి మాట్లాడిస్తాము.
చేస్తే మాకు టౌన్లో మెయింటైన్ చేసి ఉన్నాడు, వాడిని కట్టేస్తే వాడు
ఇక్కడ ఇంక నీ బాధ్యత.
మీరు ఉన్నారు కదా.
నేను ఆలోచన ఏడికి లేను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదహైదున స్త్రీశక్తి బస్సు కార్యక్రమం శ్రీకారం చుట్ట సందర్భంగా ఆదోని బస్టాండు మరియు డిపోను సందర్శించడం జరిగింది. అందులో భాగంగా బస్టాండ్ ప్రెమిసెస్లో ఏమైనా అవక అవసరాలు ఉన్నాయా, ఏమి పరిస్థితులు అని తెలుసుకొని తగు చర్యలకు డిఎం గారు కానీ, ఆర్ఎం గారు కానీ, ఈడీ గారు కానీ ఆదేశించడం అవుతుంది. ఇక్కడ ఫస్ట్లో కొంచెం వాటర్ది సరిగా లేదు, దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాను. డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ మరుగుదొడ్లు పక్కన కొంచెం చెత్త చెదారాలు అవన్నీ లేకుండా చూడండి అని ఆదేశించడం అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలా, ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సందర్భంగా ఆగస్టు పదహైదు బస్సులు ఫ్రీ బస్సెస్ రాష్ట్రం మొత్తం ఉంది కనుక మరి మా సైడ్ అంటే ఆర్టీసీ యాజమాన్య సైడ్ నుంచి బస్సెస్ కానీ దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా స్టాఫ్ కానీ అన్నీ ఉన్నాయా లేదా అనే భాగంగానే ఈ పర్యటన ఈరోజు సందర్శించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రయాణికుడు సంతోషంగా సుఖంగా ప్రయాణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకు బస్టాండ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి రెండు మూడు రోజులు అన్నీ కూడా షార్ట్అవుట్ చేసి దీన్ని ప్రయాణం సౌకర్యవంతంగా తిట్టడానికి ఆర్టీసీ యాజమాన్యం సిద్ధంగా ఉంది.
మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు అది ఉంది కదా సార్, దానికి
మూడు విషయాలు నేను గమనించాను. మస్ట్ కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రతిపాదన పెట్టమన్నాను. అంటే బస్ స్టాండ్ మొత్తం ఫ్రంట్ లో కూడా వీలైతే మొత్తం కాంప్లెక్స్ ఏదైనా ఉంటే కూడా దానికి కూడా ఆలోచన చేయమన్నాము. రెండోది మరుగుదొడ్లకి ఇక్కడ ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నట్లు ప్రాంతం, రద్దీగా ఉండే ప్రాంతం కనుక ఇక్కడ ఏదైనా ఇంకో మరుగుదొడ్లు దాన్ని నిర్మించేదానికి ఎస్టిమేషన్ పంపించమంటున్నాం. ఏది ఏమైనా ఆదోని బస్ స్టాండ్ ఇంప్రూవ్మెంట్ చేసేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం.
సార్, ఇక్కడ వాటర్ మీరు చూసారు కదా, దాదాపు రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా.
ఇప్పుడు చూడండి, రెండు రోజుల్లో రెట్టిఫై కాబట్టి నాకు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి.
ఆర్ఓ ప్లాంట్ ఎంపీ గారి ఫండ్స్తో శాంక్షన్ అయింది సార్.
ఇప్పుడు ఆరో ఆర్ఓ ప్లాంట్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ గారు నేను ఆయన ప్రతిపాదిస్తే అన్ని కూడా మళ్ళీ పదమూడో ఇది ఎనిమిదో పదో తారీఖు ఆయన కూడా అంతా అనౌన్స్ చేస్తాడు. మొత్తం మన ఏడు పార్లమెంట్ బస్ స్టాండ్లు అంటే కర్నూలు కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, ఆలూరు కానీ, పత్తికొండ, మరి కోడుమూరు అన్నీ కూడా ఎనిమిది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. ఖచ్చితంగా అవి కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా డిజైన్ చేసి వాటిని కూడా రెండు మూడు నెలల్లోనే అవి పూర్తి చేస్తామని చెప్తారు.
సార్, ఇంకోటి సార్, ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్.
నా దృష్టికి తీసుకొని వచ్చారు. నేను కూడా ఈసారి దాన్ని ఏదైనా ఉంటే కూడా సో నా నోటీస్లో పెడతారులేండి డిఎం గారి.
రాష్ట్రంలోనే ఇది వచ్చేసి రెండో ముంబైగా పేరుగాంచింది, రెండో మున్సిపాలిటీ, మనకి అతిపెద్ద మున్సిపాలిటీ.
అవు వాస్తవం, ఎస్
అయితే బస్ స్టాండ్ చూస్తే మాత్రం చిన్న అసౌకర్యంగా ఉంది సార్.
లేదు, అందుకే నేను ఇది నాలుగు సార్లు వాయిదా పడింది. నేను
లేదన్నా, ఇప్పుడు ఇదొకటి మన అక్కడ బస్ స్టాండ్ కూడా నోటీస్ చేసాం మనకి.
పాత బస్ స్టాండ్.
ఇప్పుడు దాని గురించి కూడా
అక్కడ
ప్రజల సౌకర్యార్థము తిమ్మారెడ్డి బస్ స్టాండ్ అని చెప్పేసి ఒకటి ప్రైవేట్ బస్
మాట్లాడతాం మనం.
అదే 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 దాన్ని ఇప్పుడే చెప్పారు మన మారుతి మారుతి అన్నగారి.
స్టాండ్ ఏర్పాటు చేశారు. కనీస సౌకర్యాలు కూడా లేవు సార్ అక్కడ. ఆడు కాలు పెట్టడానికి ఈ టైంలో మీరు పర్యటించండి సార్, ఏం తెలుస్తుంది అంటే మన మనం తీసుకోవడం లేదు సార్, మనం
ఏమది ఏం చేయాలా మనం?
Private bus stand.
ఇచ్చేదే కదా సార్ అది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.